Vijayawada వాలంటీర్లందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను మీ లంకా గోవిందరాజుని, వాలంటీర్ల అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈ వీడియో చేయడం గల కారణం ఏమిటంటే, మన వాలంటీర్ల ఆత్మగౌరవం భంగం కలిగిందని శాంతియుతమైన నిరసనల కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా నిరసనల కార్యక్రమాలు జరుగుతున్నాయి. వివిధ రూపాల్లో అనేక మంది అనేక రూపాలు చేస్తున్నారు. దానిలో భాగంగా మన విజయవాడలో కూడా కొవ్వొత్తులు ప్రదర్శన చేసాం, పోస్టు ఉద్యమాలు చేసాం, అలాగే ధర్నా చౌక్లో ధర్నా కూడా చేయడం జరిగింది. దానిలో భాగంగానే మనం ఈ రోజున కలెక్టర్ గారికి కూడా వినతిపత్రం కూడా ఇచ్చాం. అలాగే మనం దానిలో భాగంగానే మన ఆత్మగౌరవం భంగం కలిగిందని ఒక ఆలోచన విధానంతో శాంతియుతంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి సమాచారం ఇచ్చి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చిట్టినగర్ పక్కన ఇబ్బంది లేకుండా ట్రాఫిక్ అంతరాయం లేని ప్లేసులో మనం ఒక శాంతియుతమైన నిరసన ఒక 20-25 నిమిషాలు మాత్రమే జరుగుద్ది. డెఫినెట్గా ఈ అవకాశాన్ని ఆ చుట్టుపక్కల ఉన్న వాలంటీర్లు, విజయవాడలో ఉన్న వాలంటీర్లు కూడా ఉపయోగించుకుంటారని, ఉపయోగించుకొని మనకు భంగం కలిగింది, మన వ్యవస్థను కాపాడుకోవడం కోసం, మన ఉద్యోగ భద్రత కోసం మనమే రావాలని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశాన్ని విజయవాడలో ఉన్న వాలంటీర్లు, ఆ చుట్టుపక్కల ఉన్న వాలంటీర్లు ఉపయోగించుకుంటారని భావిస్తూ ఈ వీడియో చేస్తాను. డెఫినెట్గా ఈ అవకాశాన్ని మన శాంతియుత నిరసనని ప్రభుత్వం చేరడంలో భాగంగా మీరందరూ కూడా వచ్చి డెఫినెట్గా మన సమస్యని వచ్చే మీడియా మిత్రుల ద్వారా మాట్లాడుకుంటూ, మన సోషల్ మీడియా ద్వారా మాట్లాడుకుంటూ ప్రభుత్వానికి తీసుకెళ్లే ప్రయత్నం జరుగుతుంది. ఈ ప్రయత్నంలో భాగంగా జరగబోయే కార్యక్రమం చిట్టినగర్ సెంటర్లో రేపు అనగా గురువారం నాడు ఉదయం 10, 10:30 కల్లా మన కార్యక్రమం స్టార్ట్ అవుద్ది. 20-25 నిమిషాలు మాత్రమే ఉంటుంది మన కార్యక్రమం. అనంతరం మనం ఎటువంటి డిస్కస్ అవుతాం. ఈ శాంతియుతమైన కార్యక్రమాన్ని చుట్టుపక్కల ఉన్న వాలంటీర్లు అందరూ కూడా ఉపయోగించుకుంటారని, ఉపయోగించుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు ఉపయోగించుకుంటారని కూడా నమ్ముతూ, డెఫినెట్గా ఈ వీడియో చేయని వాళ్ళు మీ ఇంకా తోటి వాలంటీర్లు కూడా చేర్చే విధంగా అవకాశం ఇప్పటికే లేట్ అయిపోయింది, 9:30 అయింది ఈ వీడియో చేయడానికి. కానీ ఇప్పుడు దీన్ని మేము ఎలాగైనా ఫార్వర్డ్ చేసే ప్రయత్నం చేస్తాం. త్వరలోనే మీ అందరి దగ్గరికి వస్తుంది. డెఫినెట్గా మీకు తెలియగానే నిద్రలేవగానే అందరికీ మిగతా వాళ్ళకి మిగతా వాళ్ళకి మిగతా వాళ్ళకి కూడా ఫార్వర్డ్ చేసుకునే విధంగా ఆ కార్యక్రమాన్ని శాంతియుతంగా చేసే కార్యక్రమాలు, వినతి రూపంలో చేసే కార్యక్రమాలు జయప్రదం నిమిత్తం వాలంటీర్లుగా మీరు రావాలని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై వాలంటరీ, జై జై వాలంటరీ.